Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకి ప్రసాదం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది పులిహోరే కదండి. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ ప్రసాదంగా పులిహోరనే పెడతారు. అలాంటి టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోరని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల రైస్, ఇవి హాఫ్ కేజీ ఉంటాయండి. వీటిని రెండు రెండుసార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు రైస్కి ఒకటిన్నర చొప్పున రెండు కప్పుల రైస్కి మూడు కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండులో కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ వేడైతే సరిపోతుంది. ఇలా వేడి చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇది తీసి చల్లారబెట్టేసుకోవాలి. మనం రైస్ పులిహోరని కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక ప్లేట్, పెద్ద ప్లేట్ తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం కొద్దిగా వేడి చేసుకున్న చింతపండుని వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మనకు చింతపండుని చేత్తో గుజ్జు తీయాల్సిన అవసరం లేకుండా ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లో నువ్వుల నూనె అయితే బాగుంటుందండి తాలింపుకి. ఒక మూడు స్పూన్లు నువ్వుల నూనె తీసుకొని వేడైన తర్వాత నాలుగు ఎండుమిర్చి, నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, పావు కప్పు తాలింపు గింజలు, పావు కప్పు వరకు పల్లీలు, నాలుగైదు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే రైస్కి కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ఈ తాలింపులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఈ చింతపండు గుజ్జుని ఆయిల్లోనే ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చింతపండు గుజ్జు అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతపండు గుజ్జు తాలింపు మిశ్రమాన్ని రైస్లో వేసుకోవాలి. చల్లారబెట్టుకున్న రైస్లో వేసుకొని మనం ఉప్పు అయితే ఎక్కడా వేయలేదు కదండి, రెండు స్పూన్ల ఉప్పు అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం అంతా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి.
మనం చేసుకున్న పొడిలో మెంతుల చేదు అనేది తెలీదు, మిరియాల ఘాటు, నువ్వుల కమ్మదనం అనేది బాగా తెలుస్తుంది.
మనం ఎక్కడా కూడా చేత్తో చింతపండు గుజ్జు తీయాల్సిన అవసరం లేదు, అలాగే చేత్తో కలపాల్సిన అవసరం కూడా లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మనం టెంపుల్లో ప్రసాదంగా పెట్టే పులిహోరని ఇంకాస్త పెడితే బాగుండు అనుకుంటాం కదా, సో మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకుంటే ముద్దగా రాదు, అలాగని బాగా పొడి పొడిగా కూడా రాదు, చాలా బాగుంటుంది. కలరు, టెక్స్చరు, టేస్ట్ అన్నీ చాలా బాగుంటాయి. చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.